కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గం ప్రతిభా పురస్కారాలు ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి కట్టా నాగభూషణాచారి అధ్యక్షతన సమావేశానికి ముఖ్య అతిథులుగా కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి కాసుల కిరణ్ కుమార్, జిల్లా అధ్యక్షులు కట్టా సత్యనారాయణ, గాలిపెల్లి శంకరయ్య, జిల్లా ప్రధాన కార్యదర్శి లింగన్నపేట సత్యం, సంయుక్త కార్యదర్శి వేములవాడ మధుసూదనాచారి, అధ్యక్షులు విఓపిఏ కరీంనగర్ శ్రీధర్ 10వ తరగతి ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరంలో అత్యధిక మార్కులు పొందిన విశ్వబ్రాహ్మణ విద్యార్థిని విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ విజయగిరి తులసీదాసు, గౌరవ అధ్యక్షులు కట్టా, జమ్మికుంట పట్టణ విశ్వకర్మ కార్పెంటర్ అధ్యక్షులు జూపాక శ్రీనివాస్, జమ్మికుంట పట్టణ అధ్యక్షులు ఆకారపు రమేష్, ఉపాధ్యక్షులు విజయగిరి సురేష్, ప్రధాన కార్యదర్శి మహేందర్, కోశాధికారి సంజీవ్, విజయగిరి ఈశ్వరయ్య, బహుమతులు పొందిన విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
పర్యదర్శన మండలే విష్ణుపది నమసుభ్యం పావసం సమస్మనే.
మరి విశ్వబ్రాహ్మణ జాతి ఎటు పోతున్నది? ఇందులో ఉన్నదే ప్రోత్సహించడం అనేది నేర్చుకోవాలి అని చెప్పారు. వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ
చేసినటువంటి పెద్దలకు, మహిళా సోదరిమణులకు, విద్యార్థిని విద్యార్థులకు ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ ఓపా తరఫున నిర్వహించినటువంటి ప్రతిభా పురస్కారాలు అయితే ఏవైతే ఉన్నాయో వీళ్ళు ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తున్నారు. వాళ్ళను గుర్తించి ఒక గుర్తింపు తెచ్చి వాళ్ళను ఒక ఇంకో ప్రోత్సాహకరంగా వాళ్ళకు ఇంకా ముందుకు నడిపించే విధంగా ప్రతి ఒక్కరిని ప్రోత్సహించుకుంటూ వాళ్ళను ప్రతిభ
మొత్తం అందరూ రావాల్సిందిగా కోరుతున్నాను. తెలంగాణ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ ప్రాథమిక సహకార సంఘాల రాష్ట్ర కోశాధికారి, కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి. తెలంగాణ ఉద్యమంలో మన విశ్వబ్రాహ్మణుల పాత్ర కీలకం. ఆచార్య ప్రొఫెసర్ జయశంకర్ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో విశ్వబ్రాహ్మణ సహకార కార్పొరేషన్ అనేది ఉన్నది. ప్రభుత్వ అధికారికంగా ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. పురస్కార అవార్డు కూడా ఇచ్చినాం. జడ్జితో కూడా మాకు సన్మానం చేయడం జరిగింది.
మనకు 5 కులాలు అన్నీ ఒకటే. ఇప్పుడు ఏదో కులం ఏదో కులం వస్తుంది. మన ఐదుగురు అన్నదమ్ములమే, ఒక విశ్వకర్మ కుమారులం కాబట్టి అందరూ ఐకమత్యంగా ఓలకు సహకరించుకుంటూ మనం ఉండాలి.
మన దగ్గర ఆర్థికంగా ఎంతో కొంత కావాలని ఈరోజు వీళ్ళు అడగడం జరిగింది. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించాలి అంటే డబ్బు ముఖ్యం.
మనం వచ్చి కూర్చొని చూడగానే సరిపోదు, మనం కూడా మన వంతు సహాయ సహకారాలు ఎప్పుడు వీరికి అందిస్తూ మన అధిక సంఖ్యలో కూడా పాల్గొనాలి. వచ్చి ఈ యొక్క కార్యక్రమాలను చాలా విజయవంతం చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వీరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నెల్ల ప్రణవ మంత్రం ఒకటే పరమ గురువు కర్మ కపుడు గురువు గాయత్రి మంత్రం విశ్వదా విరామ వినురవేమ. మన దాంట్లో హేమాయమీలందరూ పుట్టిన చెప్పుకోవడమే జరుగుతుంది. కానీ ఆ యొక్క పెద్దల యొక్క ఆశీస్సులు పొందినటువంటి మహానుభావులు ఇక్కడ ఎందరో ఉన్నారు. ఇది లోపించింది. ఇంట్లో అట్లనే ఉంటుంది, బయట అట్లనే ఉంటుంది. మనం ఎట్లా అనుకుంటే అట్లా, ఏదా యద్భావం తద్భవం. కనుక ఇటువంటి కార్యక్రమానికి రావాలి రావాలి అంటే ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములే. నేను రావాలని చెప్పడం కాదు, నేను కూడా వచ్చి ఉండాలి అనేటువంటి తపన ఉండాలి.
చిరంజీవి కట్టా విహాన్కు జిల్లా బాధ్యులచే చిన్న మెమోటో ప్రదానం జరుగుతుంది.
మన విశ్వబ్రాహ్మణులు యావత్ ప్రపంచంలో బట్టి చాలా ప్రఖ్యాతి కాస్తుంది. విద్యా దేశంలో బట్టి చక్కటి చక్కటి అవార్డు తీసుకుంటారు. ఈ రోజు చూడండి, అయోధ్యలో పట్టినటువంటి బాలరాముని విగ్రహం కూడా మన విశ్వబ్రాహ్మణులు నిర్మాణం చేసిండ్రు. పిలిగ్రీం తరఫున కూడా ప్రధానమంత్రితో రాష్ట్రపతితో అవార్డు తీసుకుంటున్నారు. చాలా మేధావులు అవుతుండ్రు. మన పిల్లల్ని చాలా బ్రహ్మాండంగా చేసుకుంటున్నాం. ఇంకా.
జై గోపాల్, జై విశ్వకర్మ. పంచ వృత్తుల వారము, జాతి మాత్రం విశ్వబ్రాహ్మణము, విశ్వకర్మ. ఎక్కడైనా అయితే అవసరం కమరంలో కంచరం అది కాదు, మీరు ఎవరే అంటే విశ్వబ్రాహ్మణులు. విశ్వబ్రాహ్మణుల తదనంతరము వృత్తి పని, వృత్తి ద్వారా వచ్చిన సంఘాలలో ఎన్ని సంవత్సరాలు పోరాడితే ఏంటో మనకు ఫస్ట్ మన మెదడులో మనకు జాతి వాళ్ళందరికీ మనము నేను అనే అహాన్ని పక్కన పెట్టి మనము మన వాళ్ళు మన వాళ్ళకి చెప్పాలి. ఏ కానికైనా చెప్పేది పోతానంటే పోతారా, ఇప్పుడేం పోతారా?
విద్యార్థిని విద్యార్థులకు ప్రతిభా పురస్కారం 2024-25 హుజురాబాద్ నియోజకవర్గం కట్టా నాగభూషణాచారి గారు.
ధర్మ శ్రీ విశ్వకర్మ. ఇది రామసింహ కవి గారు చేసినటువంటి విశ్వకర్మ శతకంలోని పద్యం. ఆయన మన జాతీయులు కాకుండా కూడా ఆ విశ్వకర్మ భగవాను పేరు మీద విశ్వకర్మ శతకం రాసిండ్రు. ఆ శతకం యొక్క ప్రభావము అమ్మ.
లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరముగోవిందః పవాడే పవదర్శన సముద్రవసదే దేవి పరదర్శ.